హాయ్, హలో, నమస్తే. Mana Telugu Online Classes స్వాగతం, సుస్వాగతం. ఇప్పటి వరకు Mana Telugu Online Classes ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియోని చివరి వరకు చూసి, లైక్ చేసి, కామెంట్ చేసి, కొద్ది మందికైనా తప్పనిసరిగా షేర్ చేసి నాకు సపోర్ట్ ఇవ్వండి. ఇప్పుడు మనం ఈ వీడియోలో వచనములు అంటే ఏంటో చెప్పబోతున్నాను. శ్రద్ధగా విని నేర్చుకోండి. ఈ వచనములనేవి మూడు. వచనములన్నీ మూడు. ఒకటి ఏకవచనము, ఒకటి ఏకవచనము, రెండు ద్వివచనము, రెండు ద్వివచనము, మూడు బహువచనము, మూడు బహువచనము. సాధారణంగా ఎక్కువ మంది తెలుగులో ఏకవచనము బహువచనమనే వ్యవహరిస్తూ ఉంటారు. కానీ సంస్కృత భాషతో కాస్తో కోస్తో మనకు సంబంధ బాంధవ్యాలు ఉన్నాయి కాబట్టి సంస్కృతంలో శబ్దాలు ధాతువులు అనే చెప్పే చోట ఏకవచనము, ద్వివచనము, బహువచనము అనే మూడు ఉన్నాయి కాబట్టి వాటిని ఆధారంగా చేసుకొని వచనములనేవి మూడు తీసుకొని మీకు వివరించడం అనేది జరుగుతుంది. సరేనా? ముందు ఏకవచనము అంటే ఏంటో చెప్తున్నాను, శ్రద్ధగా విని నేర్చుకోండి. ఏకవచనం అంటే ఒకే సంఖ్యను తెలియజేయుదానిని ఏకవచనము అని అందురు. ఒక వస్తువైనా, ఒక పక్షి అయినా, ఒక జంతువైనా నెంబర్ 1 అంటే ఒకే సంఖ్యను తెలియజేయు దానిని, ఏదైతే ఒకటి అనే సంఖ్యను తెలియజేస్తుందో అటువంటి దానిని ఏకవచనము అని అందురు. చూడండి ఉదాహరణ, ఒకటి అంటే ఒకే సంఖ్యను తెలియజేస్తుంది, రాముడు అంటే ఒకే వ్యక్తిని తెలియజేస్తుంది. చాలా ఉదాహరణలు తీసుకోవచ్చు. పక్షి ఒకే పక్షిని తెలియజేస్తుంది, చెట్టు ఒకే చెట్టును తెలియజేస్తుంది, పుట్ట ఒకే పుట్టను తెలియజేస్తుంది. అలా ఒకే సంఖ్యను తెలియజేయుదానిని ఏకవచనము అందురు. అర్థమైంది కదా? తర్వాత ద్వివచనము. ద్వివచనము అంటే ఏంటో చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. ద్వి లేదా రెండు అనే సంఖ్యను తెలియజేయుదానిని ద్వివచనం అని అందురు. ఎక్కడైతే రెండు అనే సంఖ్యను తెలియజేస్తుందో దానిని ద్వివచనం అని అందురు. దీనినే బహువచనం అని కూడా అంటారు. కానీ బహువచనం అంటే రెండు అంతకన్నా ఎక్కువ. ఇక్కడ బహువచనం చెప్పేటప్పుడు పూర్తిగా చెప్తున్నాను. ఇక్కడ మాత్రం ద్వి అంటే కేవలం రెండు అనే సంఖ్యను తెలియజేయదానినే ద్వివచనం అంటారు. చూడండి ఉదాహరణ, ఇద్దరు కృష్ణులు, ఇద్దరు కృష్ణులు, రెండు Kalamulu. అంటే కృష్ణులు ఇద్దరే, అంటే రెండు సంఖ్యను తెలియజేస్తుంది. Kalamulu కూడా రెండే, రెండు సంఖ్యను తెలియజేస్తుంది. కాబట్టి ఇదేమవుతుంది? ద్వివచనము అవుతుంది. తరువాత బహువచనము. బహువచనం అంటే ఏంటో చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. రెండు లేదా అంతకన్నా ఎక్కువ సంఖ్యను తెలియజేయుదానిని బహువచనము అని అందురు. ఎక్కడైతే రెండు లేదా అంతకన్నా ఎక్కువ సంఖ్యను, సంఖ్య అంటే మీ భాషలో నెంబర్ కదా, సంఖ్యను అంటే అంకెను తెలియజేసేదానినే ఏమంటారు అంటే బహువచనము అందరు లేదా అంటారు. ముందు చెప్పుకున్నాం కదా, రెండు అనేది బహువచనం కూడా అవుతుంది, కానీ అక్కడ రెండుతో ఆగిపోతుంది. ఇక్కడ రెండు మరియు అంతకన్నా ఎక్కువ సంఖ్యను తెలియజేయదానిని బహువచనం అంటారు. చూడండి ఉదాహరణ, పక్షులు. ఆ పక్షులు రెండైనా అవ్వచ్చు, అంతకన్నా ఎక్కువైనా అవ్వచ్చు. నదులు, నదులు కూడా ఎక్కువే, ఒకటి అని కానీ రెండు అని కానీ ప్రత్యేకించి లేదు. పుస్తకములు, ఇవి కూడా ఎక్కువే కాబట్టి బహువచనం. జనులు ఎక్కువ మంది కాబట్టి బహువచనం. పర్వతాలు ఎక్కువ పర్వతాలు కాబట్టి బహువచనం. సముద్రాలు ఎక్కువ సముద్రాలు కాబట్టి బహువచనం. అంటే బహువచనంలో ఒకటి, రెండు లేదా అంతకంటే ఒకటి కాకున్నా రెండు లేదా అంతకన్నా ఎక్కువ సంఖ్యను తెలియజేస్తుంది. అంటే రెండైనా తెలియచేయవచ్చు, రెండిటికన్నా ఎక్కువైనా సరే తెలియచేయవచ్చు. అందుకని ఇక్కడ ఏమన్నాడు, రెండు అనే ఉదాహరణ ఇవ్వలేదు. ఎందుకని? రెండు లేదా అంతకన్నా ఎక్కువ అన్నాడు కాబట్టి ఇక్కడ ఏమవుతుంది, అలా రెండు లేదా అంతకన్నా ఎక్కువ సంఖ్యను తెలియజేయదానని బహువచనమని అంటారు. అర్థమైంది కదా? ఒకే సంఖ్యను తెలియజేసేదాన్ని ఏకవచనం అంటారు, రెండు సంఖ్యను తెలియజేసేదాన్ని ద్వివచనం అంటారు, రెండు లేదా అంతకన్నా ఎక్కువ సంఖ్యను తెలియజేయదానని బహువచనమని అంటారు. వచనములు మూడు అర్థమయ్యాయి కదా? అందరికీ ధన్యవాదములు.